T D P అధినేత చంద్రబాబు నాయుడుతో రాజకీయం మామూలు వ్యవహారం కాదు. ఆయనది ధృతరాష్ట్ర కౌగిలి అని ప్రత్యర్థులు విమర్శిస్తుంటారు. ఇప్పుడు బాబు రాజకీయ కౌగిలిలో janasenani పవన్ కళ్యాణ్ బందీ అయ్యారు. ఇక బయటపడడం పవన్ చేతుల్లో లేదు. బాబు దయతలిస్తేనే పవన్కు ఊపిరాడుతోంది. పొత్తులో భాగంగా tdp ఇచ్చే సీట్లు అవి కూడా ఎక్కడెక్కడ అనే విషయమై జనసేనలో రోజురోజుకు ఆందోళన పెరుగుతోంది. జనసేనకు ఇరవై ఐదు నుంచి గరిష్టంగా ముప్పై సీట్లు మాత్రమే ఇవ్వనున్నట్టు tdp వ్యూహాత్మకంగా లీకులు ఇస్తోంది. జనసేనకు ఇవి గౌరవప్రదమైన సీట్లు కానే కాదని కాపు ఉద్యమ నాయకులు చెబుతున్నారు. ముందుగా సీట్లు, అధికారంలో భాగస్వామ్యంపై బాబుతో తేల్చుకోవాలని పవన్కు కాపు ఉద్యమ నాయకులు హితబోధ చేస్తున్నారు. కనీసం నలభైకి తక్కువ కాకుండా సీట్లు ఇస్తేనే జనసేన నుంచి tdpకి ఓట్ల బదిలీ జరుగుతుందని కాపు ఉద్యమ నాయకులు బహిరంగంగా హెచ్చరిస్తున్న పరిస్థితి. tdp చెబుతున్నట్టు ఇరవై ఐదు లేదా ముప్పై సీట్లు మాత్రమే ఇస్తే కాపుల ఆగ్రహానికి గురి కావలసి వస్తుందని వారు వార్నింగ్ ఇస్తున్నారు. మరోవైపు చంద్రబాబు తన పార్టీ అభ్యర్థుల ఎంపిక చేపట్టారు. చాలామందికి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో చంద్రబాబు తమను మోసగిస్తున్నారన్న అనుమానం జనసేనలో అంతకంతకు పెరుగుతోంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు వైఖరితో విసిగి వేసారిన జనసేన కాపు ఉద్యమ నేతలు తమకు తామే యాభై మంది అభ్యర్థులతో జాబితాను తెరపైకి తెచ్చారు. పవన్ కళ్యాణ్తో సహా జనసేన ముఖ్య నేతలు ఎక్కడెక్కడ నుంచి పోటీ చేస్తారో ఆ జాబితాలో పొందుపరచడం విశేషం. పవన్కు తిరుపతి, భీమవరం తదితర చోట్ల సీట్లు కేటాయించారు. అలాగే తెనాలిలో నాదెండ్ల మనోహర్కు, విజయవాడ వెస్ట్లో పోతిన మహేష్ తదితరులకు సీట్లు ఖరారు చేస్తూ విడుదల చేసిన జాబితా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో జనసేన అభ్యర్థుల్లో ఆశలు మరింత పెరిగాయి. ఒకవేళ రేపు tdp janasena విడుదల చేసే జాబితాలో వీళ్లకు టిక్కెట్లు దక్కకపోతే మాత్రం రచ్చే. ఎందుకంటే టిక్కెట్పై ఆశ పెంచి పొత్తు సాగుతో ఇవ్వకపోతే జీర్ణించుకునే పరిస్థితి ఉండదు. సీట్లు, నియోజకవర్గాల కేటాయింపుల్లో జాప్యం వల్లే నష్టం కలుగుతోందని జనసేన వాపోతుంది. అందుకే తాము ప్రకటించుకొని ప్రచారం చేసుకుంటున్నట్టు వారు చెబుతున్నారు.
Please subscribe Dot News.